హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అర్హుడెవరు. ఇది చీనా జానపద కథ. పూర్వము చైనా దేశంలోని ఒక గ్రామంలో ఒక భూస్వామి ఉండేవాడు. ఆయనకు ఒక్కగానొక్కతే కుమార్తె. ఆమె గొప్ప సౌందర్యవతే కాక సమర్థులైన గురువుల ద్వారా అన్ని విద్యల్లోనూ ప్రవీణురాలైంది. ఆ కారణం వలన ఆమెను వివాహమాడేందుకు సంపన్న కుటుంబాలకు చెందిన ముగ్గురు యువకులు వచ్చారు. భూస్వామి ఆ ముగ్గురిని అనేక విధాలుగా ప్రశ్నించి పరీక్షలు పెట్టి ముగ్గురు అన్నిటిలో సమవుజ్జీలని గ్రహించాడు. ఆ పరిస్థితుల్లో ఆయన బాగా ఆలోచించి వరుణ్ణి ఎన్నుకునే పని తన కుమార్తెకే వదలటం మంచిదని నిర్ణయించుకుని ఆ సంగతి ఆమెతో చెప్పాడు. భూస్వామి కుమార్తె తండ్రి చెప్పిన దానికి సరేనన్నది. కానీ వారాలు నెలలు గడుస్తున్నా ఆమెకు వారిలో ఎవరిని వివాహమాడాలో అర్థం కాలేదు. ఇంతలో ఆమెకు హఠాత్తుగా జబ్బు చేసి ఎందరు వైద్యులు చికిత్స చేసినా వ్యాధి నయం కాక చనిపోయింది. ఆమె మరణము ఆమెను వివాహం ఆడదలిచిన ముగ్గురు యువకులకు విపరీతమైన దుఃఖాన్ని కలిగించింది. వాళ్ళు ఆమె మృతదేహాన్ని ఒక అందమైన పూలతోట మధ్య చలువరాతి సమాధిలో భద్రపరిచారు. యువకుల్లో ఒకడు రాత్రింబవళ్ళు ఆ సమాధి పక్కనే ఉంటూ సమాధిని రోజూ పూలతో అలంకరిస్తూ తీరని దుఃఖంతో కాలం గడపసాగాడు. రెండవ యువకుడు కుమార్తె పోయిన విచారంలో ఉన్న భూస్వామికి సేవలు చేస్తూ అతడి ఇంటనే ఉండిపోయాడు. ఇక మూడవ యువకుడికి ప్రపంచమంటేనే విరక్తి కలిగింది. మహాత్ములైన వారిని దర్శించి జ్ఞాన సముపార్జన చెయ్యాలని నిర్ణయించుకుని సన్యాసిలా ఊళ్ళు పట్టుకొని తిరగసాగాడు. ఒకరోజు ఈ సన్యాసి యువకుడికి తాను చేరిన గ్రామంలో ఒక మహాపండితుడు ఉన్నాడని తెలిసింది. ఆ మహాపండితుడు సర్వశాస్త్ర పారంగతుడే కాక రకరకాల అద్భుత శక్తులు కలవాడని కూడా విని సన్యాసి యువకుడు ఆయనను దర్శించబోయాడు. పండితుడు సన్యాసి యువకుడిని ఆదరించి అతడి సంశయాలకు తృప్తికరమైన జవాబులిచ్చి భోజన సమయంలో తనతో పాటు కూర్చోవలసిందిగా ఆహ్వానించాడు. ఇద్దరూ భోజనం చేస్తూ ఉండగా పండితుడు 10 ఏళ్ల కొడుకు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి తండ్రిని అది కావాలి ఇది కావాలి అని వేధించసాగాడు. పండితుడు కొడుకు వేధింపును కాసేపు భరించి చివరికి ఛీ మంకుపట్టు విధవ అంటూ వాణ్ణి గట్టిగా పట్టుకొని దాపులనే బగబగా మండుతున్న పెద్ద పొయ్యిలోకి తోసేశాడు. ఇది చూసి సన్యాసి యువకుడు నివ్వెరపోయి తాను మహాపండితుడు అనుకుంటున్నవాడు ఏమాత్రమూ దయా దాక్షిణ్యాలు లేని పరమ రాక్షసుడని భావించి, అయ్యా, నువ్వు మహాపండితుడివని గొప్ప అద్భుత శక్తులు కలవాడివని నలుగురు చెప్పగా విని నిజమేననుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు నా కళ్ళెదుట చేసిన క్రూర కార్యానికి నిన్ను రాక్షసుడి కన్నా అధముడివని చెప్పవలసి ఉంటుంది. నీ నిజస్వరూపం తెలిసిపోయింది అన్నాడు.
సన్యాసి యువకుడి మాటలకి పండితుడు చిన్నగా నవ్వి, మనుషుల నిజస్వరూపము వాళ్ళు కోపంలో ఉన్నప్పుడు మాట్లాడే తీరును బట్టి, చేసే పనులను బట్టి గ్రహించవచ్చనేది నిజం. కానీ నా విషయంలో నీది పొరపాటు అభిప్రాయం. అజ్ఞానికి అతి స్వల్ప సంఘటనలు కూడా ఎంతో విడ్డూరంగా అమానుషంగా కనిపించడము సర్వసాధారణమైన విషయము అన్నాడు. పండితుడు జవాబు విని సన్యాసి యువకుడు తీవ్ర స్వరంతో, కన్నబిడ్డని మంటల్లోకి తోసి చంపటము అతి స్వల్ప సంఘటన, నువ్వు నరరూప రాక్షసుడివి అన్నాడు. ఆ మాటలకి పండితుడేమీ ఆగ్రహించకుండా పెద్దగా మంత్రం ఒకటి ఉచ్చరించి గట్టిగా చిటిక వేశాడు. మరుక్షణము అతడి కొడుకు ఏమాత్రమూ చెక్కు చెదరకుండా మంటల్లో నుంచి బయటకు వచ్చి నవ్వుతూ తండ్రిని ఆప్యాయంగా కావలించుకున్నాడు. సన్యాసి యువకుడు ఇది చూసి అబ్బురుపడి పండితుడి పాదాలు తాకి, మహాత్మా, నన్ను క్షమించండి అని పండితుడు తన కొడుకుకు తిరిగి ప్రాణదానం చేయటానికి చదివిన మంత్రాన్ని ఒకటికి రెండుసార్లు మనసులో మననం చేసుకుంటూ భూస్వామి కూతురు సమాధి దగ్గరికి వచ్చి మంత్రాన్ని చదివాడు. ఆ మరుక్షణంలో భూస్వామి కూతురు తను వ్యాధిగ్రస్తురాలు కాకముందు ఎలాంటి అందచందాలతో ఉన్నదో అలాంటి రూపంతో చిరునవ్వు నవ్వుతూ నిలబడింది. కుమార్తె తిరిగి బతికినందుకు భూస్వామి పరమానందం చెంది ఆమెకు జరిగిందంతా చెప్పి, అమ్మా, భర్తను ఎన్నుకోవటంలో ఇక జాప్యం చేయకు. ఈ ముగ్గురు యువకుల్లో నువ్వు కోరిన అతడితో నీ వివాహం జరిపిస్తాను అన్నాడు. భూస్వామి కూతురు ఏదో అనబోయేటంతటిలో మొదటి యువకుడు, నేనే నీకు భర్త కాదగిన అర్హత ఉన్నవాణ్ణి. నీ సమాధి దగ్గర ఎండనక వాననక పగలు రాత్రుళ్ళు కాలం గడిపాను అన్నాడు. రెండవవాడు, నువ్వు చనిపోయిన తర్వాత నీ తండ్రికి అండగా ఉంటూ ఇంతకాలంగా అన్ని సేవలు చేస్తున్నాను. నీకు భర్త కాదగిన అర్హుణ్ణి నేనే అన్నాడు. మూడవవాడు, నువ్వు లేని ప్రపంచం మీద విరక్తి చెంది సన్యాసిలా ఊళ్ళు పట్టుకొని తిరుగుతూ ఒక మహాపండితుడి ద్వారా ఒక అద్భుతమైన మంత్రం తెలుసుకొని నిన్ను తిరిగి బతికించాను. నిన్ను వివాహమాడే అర్హత నాదే అన్నాడు. అంతా విని భూస్వామి కూతురు కొంతసేపు మౌనంగా ఆలోచించి చిరునవ్వు నవ్వి, నేను చనిపోయాక నా తండ్రికి అన్నీ చేస్తూ గడిపినవాడు ఆయనకు పుత్ర సమానుడైతాడు. నన్ను బతికించే మంత్రం నేర్చినవాడు పరోపకారి క్రింద లెక్క. ఇక నా సమాధిని అంటిపెట్టుకుని తీరని దుఃఖంతో రోజులు వెళ్ళబుచ్చినవాడు నిజంగా నన్ను ప్రేమించిన వాడైతాడు. కనుక అతన్నే నేను వివాహం ఆడతాను అన్నది. భూస్వామి కుమార్తె చెప్పిన విధంగా ఆమె సమాధి వద్దే కాలం గడిపిన యువకుడికి ఆమెనిచ్చి ఘనంగా వివాహం చేశాడు.
మరొక కథ, కథ పేరు అహంకారి. ఈ కథను రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. చిదానందుడు మహాపండితుడు. పూర్వీకులిచ్చిన ఆస్తిపాస్తులుండటం వలన ఆయన నచ్చిన వారిని శిష్యులుగా తీసుకుంటూ వీలైనంతలో దీనజనులకు సాయపడుతూ ఉండేవాడు. తామనుడు అనే కవి ఒక కావ్యాన్ని రచించి ఆ దేశపు రాజుకు వినిపించాడు. రాజీ తామనుడితో, నీలో ప్రతిభ ఉన్నట్లే తోస్తున్నది, కానీ నువ్వు సానబెట్టని రత్నానివి. ఈ నగరంలో చిదానందుడు అనే మహాపండితుడున్నాడు. ఈ కావ్యాన్ని ఆయనకు చూపించి సరిచేయించుకో, తర్వాత నాకు చూపించు అన్నాడు. తామనుడు చిదానందుడి వద్దకు వెళ్ళి విషయం చెప్పాడు. చిదానందుడు కొంతసేపు ఆలోచించి అతనితో, నీ కావ్యం నా దగ్గర వదిలి వెళ్ళు, నేను సరిచేసి నీకు పంపుతాను అన్నాడు. తర్వాత 2 రోజులకే ఆయన కావ్యంలో మార్పులు చేసి తన మనిషి ద్వారా తామనుడికి పంపించాడు. కావ్యంలో చిదానందుడు చేసిన మార్పులు తామనుడికి నచ్చలేదు. అతడు సరాసరి ఆయన ఇంటికి వెళ్ళి, అవసరమైన చోట మార్పులు చేయటం మంచిదే, కానీ మీరు చేసిన మార్పులు నా మూలభావాన్నే మార్చివేశాయి. నేను చెప్పదలుచుకున్నది మారిపోతే అది నా కావ్యం కాకుండా పోతుంది కదా అన్నాడు. చిదానందుడు చిరునవ్వు నవ్వి, నాయనా, నీలో ప్రతిభ ఉంది, అందువలన నీ కావ్యంలో మూలభావాలు ఒకటికి మించి ఉన్నాయి. కానీ నీకింకా వయసు చాలదు, అందువలన ఏ మూలభావానికి ప్రాధాన్యతనివ్వాలో తెలుసుకోలేకుండా ఉన్నావు. కావ్యంలో నువ్వు ముఖ్యమనుకునే మూలభావము అసంబద్ధంగా ఉంది. అందుకే రాజు నీ కావ్యాన్ని నన్ను సరిచేయమన్నాడు. నేను ప్రాధాన్యతనిచ్చిన మూలభావం కూడా నీదే. ఆ కావ్యం ఇప్పటికీ నీదే. నీ కావ్యంలో మార్పు అవసరమని నాకు తోచింది. నీ కావ్యానికి రాజాశ్రయం కావాలని నువ్వు కోరుకున్నావు. కాబట్టి నేను చేసిన మార్పులను అంగీకరించటం మంచిది అన్నాడు. తామనుడు వినయంగా, అయ్యా, వయసులో నేను చిన్నవాణ్ణి కాబట్టి అనుభవం తక్కువ అని ఒప్పుకుంటాను. కానీ నా కావ్యంలో మూలభావము ప్రాధాన్యత తెలుసుకునేపాటి వయసు, అనుభవము నాకున్నాయనే నా నమ్మకం. కావ్యాన్ని మీకు తోచిన విధంగా మార్చటము సబబుగా ఉందంటారా అని అడిగాడు. చిదానందుడు బదులివ్వలేదు. తామనుడు గర్వంగా, అయ్యా, నా ప్రశ్నకు సమాధానం మీ వద్ద లేదు, అందుకే మౌనం వహించారు, అవునా అన్నాడు. అందుకు చిదానందుడు, నాయనా, నీ మొదటి ప్రశ్నకు బదులిచ్చాను. అందులోనే నీ రెండో ప్రశ్నకు బదులుంది. అది నువ్వు తెలుసుకుంటే మంచిది, తెలుసుకోకుంటే నేను చెప్పి కూడా ప్రయోజనముండదు. ఒకే ప్రశ్నను మార్చి మార్చి అడిగే తత్వం నీకుండవచ్చు, కానీ ఒకే సమాధానం పదే పదే చెప్పడం నాకు నచ్చదు అన్నాడు. తామనుడు వెంటనే, మీకు నా మీద కోపం వచ్చినట్లుంది. మీరు చేసిన మార్పు అద్భుతంగా ఉందని నేను ఒప్పుకుంటాను. అయితే నా మూలభావం మారిపోయిందనేదే నా బాధ. అదెలా తొలగించుకోవాలో తెలియటం లేదు అన్నాడు.
నీ కావ్యాన్ని ఇప్పుడు రాజు మెచ్చితే అది నీ కావ్యమే అవుతుంది. మూలభావం నీదేనని నేను అంటున్నాను. అయినా నీ బాధ తొలగటం లేదంటే ఒక ఉపాయం చెప్పగలను. నీలో వయసుకు ప్రతిభకు మించిన అహంకారం ఉంది. జీవితంలో ఏమైనా సాధించాలంటే ఆత్మవిశ్వాసం అవసరం. అహంకారము ప్రతిబంధకం. నువ్వు జీవితంలో ఏమైనా సాధించాక అప్పుడు అహంకారము నీకు వన్నె తెచ్చినా తేగలదు. కానీ ప్రస్తుతానికి అహంకారాన్ని వదిలిపెట్టు, నీకిక ఏ బాధ ఉండదు అన్నాడు చిదానందుడు. అయ్యా, తమరు నా ఆత్మవిశ్వాసాన్నే అహంకారమని భ్రమపడుతున్నారేమో అన్నాడు తామనుడు. నీలో ఆత్మవిశ్వాసం లేదు. ఉంటే నువ్వు రాజు చెప్పిన మాట విని కావ్యాన్ని తీసుకుని నా వద్దకు రావటానికి బదులు మరొక రాజుకు నీ కావ్యాన్ని వినిపించి ఉండేవాడివి అన్నాడు చిదానందుడు. ఇక మీదట అలాగే చేస్తాను. అప్పుడు మీరు నన్ను మెచ్చుకుంటారా అని అడిగాడు తామనుడు. మెచ్చుకోను. అహంకారంతో నీ ప్రతిభను రాణించకుండా చేసుకుంటున్నావని జాలిపడతాను. ఆత్మవిశ్వాసం అంటే నేను గొప్పవాడినని అనుకోవటం కాదు, ఏదో ఒక రోజున గొప్పవాడిని అవుతానని నమ్మటము అన్నాడు చిదానందుడు. తామనుడు మారు మాట్లాడకుండా తన కావ్యాన్ని తీసుకుని వెళ్ళి రాజుకు వినిపించాడు. ఈసారి రాజు కావ్యాన్ని మెచ్చుకున్నాడు. అప్పుడు తామనుడు రాజుకు తన కావ్యంలో చిదానంద పండితుడు చేసిన మార్పులను గురించి చెప్పి, ఆ మహాపండితుడు నా కావ్యానికి ఎన్నో మెరుగులు దిద్దాడు. ఆ కారణంగా తమరు కావ్యాన్ని మెచ్చుకోగలిగారు అన్నాడు. రాజు తామనుడి వినయగుణానికి సంతోషించి విలువైన కానుకలిచ్చి పంపించాడు. ఈ విధంగా అహంకారం విడిచిపెట్టాక తామనుడి బుద్ధి మరింత పరిపక్వత చెంది తనలోని లోపాలని సరిగ్గా అంచనా వేసుకోసాగాడు. ఆ కారణంగా అతడు త్వరలోనే రాజ్యమంతటా మహాకవి అన్న పేరు సంపాదించుకున్నాడు. మరొక కథ. కథ పేరు వాయసరాజు. అనేక వేల సంవత్సరాల క్రిందట అవంతి దేశాన్ని అనూపుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన ఆస్థానంలో ఒక గొప్ప దైవజ్ఞుడు ఉండేవాడు. ఆ దైవజ్ఞుడు రోజూ సూర్యోదయం వేళ నదికి స్నానం చేసేందుకు క్రమం తప్పకుండా వెళ్ళేవాడు. ఆయన ఒకనాడు స్నానం చేసి శుచిగా ఇంటికి తిరిగి వస్తున్నాడు. వచ్చేదారిలో ఒక మామిడి తోట ఉన్నది. దైవజ్ఞుడు ఆ మామిడి చెట్ల క్రింద నుంచి నడిచి వస్తూ ఉండగా చెట్టు కొమ్మలపై ఉన్న ఒక కాకి సరిగ్గా అతడి మీద పడేటట్లు రెట్టవేసింది. ఆయన మండిపడ్డాడు. తనను ఈ విధంగా మైలుపరిచిన ఆ ఒక్క కాకినే కాక మొత్తం వాయస జాతినే సర్వనాశనం చేసి వేస్తానని గట్టిగా ప్రతిజ్ఞ పట్టాడు. ప్రతిజ్ఞ నెరవేరేటందుకు పరిస్థితులు కలిసి వచ్చినాయి. ఎలా అంటే, రాజుగారి కోట పక్కన ఒక పూరి గుడిసె ఉన్నది. ఆ గుడిసెలో ఒక ముసలివాడు ఉండేవాడు. ఆ రోజున వాడు వరిధాన్యం ఎండలో పోసి కావలి కూర్చున్నాడు.
మిట్ట మధ్యాహ్నం వేళ ఎండ మండిపోతున్నది. కాపలా కూర్చున్న ముసలివాడు కునికిపాట్లు పడసాగాడు. ఆ పక్కనే మేస్తున్న ఒక గాడిద ముసలివాడు అలా ఆదమరిచి ఉన్నప్పుడల్లా ధాన్యం మీద పడి బుక్కుతూ వచ్చింది. 2-3 సార్లు గాడిదని ఆదలించి చూశాడు. కానీ అది అక్కడి నుంచి పోలేదు. ఇక ఇది పని కాదనుకుని ముసలివాడు గాడిదని పట్టుకున్నాడు. ఇంత నూనె పోసి ఒక తాటాకు తడిపాడు. గాడిద తోకకు ఆ ఆకు కట్టి నిప్పు ముట్టించాడు. బగ్గుమని మంటలు లేవగానే గాడిద పరిగెత్తసాగింది. ఒళ్ళు పై తెలియని గాభరాలో అది రాజుగారి ఏనుగుశాలలోకి చొరపడింది. దానితో ఏనుగుశాల నిప్పంటుకున్నది. మంటలో చిక్కుకున్న ఏనుగులు ఘీంకరిస్తూ అటు ఇటు పరిగెత్తసాగినాయి. ప్రజలు భయకంపితులయ్యారు. హాహాకారాలు చెలరేగినాయి. మావటి వాళ్ళు శ్రమపడి ఎట్లా అయితేనేమి వాటిని పట్టి గొలుసులతో గట్టిగా కట్టివేశారు. ఇలా జరగటంతో రాజుగారికి చాలా కలవరం కలిగింది. గాయపడిన ఏనుగులకు గజవైద్యులు చేతనైన చికిత్సలన్నీ చేశారు. ఎక్కడెక్కడి నుంచో అనేకమైన ఔషధులు తెచ్చి తైలాలు రాయించి మర్దనాలు చేయించి చూశారు. గుణం ఇవ్వలేదు. కొన్నాళ్ల తర్వాత రాజుగారు యథాలాపంగా ఈ సంగతి దైవజ్ఞుడితో అన్నారు. ఇటువంటి అవకాశం ఎప్పుడు చిక్కుతుందా అని కనిపెట్టుకుని ఉన్న దైవజ్ఞుడు భలే సంతోషం పొందాడు. ప్రభు, ఆ ఏనుగుల గాయాలు మానాలంటే కాకి కొవ్వు తెప్పించి రాయిస్తే సరిపోతుంది. ఘన వైద్యులమని కబుర్లు చెప్పే ఆ గజవైద్యులకి ఈ మాత్రం ఎందుకు తెలియదో నాకు ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. రాజుగారికి ఈ చికిత్సా పద్ధతి బాగున్నట్లే తోచింది. పైగా ఖర్చు లేనిది. ఎక్కడ కనబడిన కాకిని అక్కడనే పట్టి చంపి రాజనగరుకు తేవలసిందని రాజుగారు దండోరా వేయించారు. ఇంకేం, రాజ్యంలో ప్రతివాడు వేటగాడైపోయాడు. వందల వేల సంఖ్యలో కాకులను చంపి తేసాగారు. రాజు సాగిస్తూ ఉన్న ఈ దురంతము ఆనాడు కాకులకు నాయకుడిగా ఉన్న వాయసరాజుకు చాలా విచారం కలిగించింది. రాజును కలుసుకోవాలని అనుకున్నాడు. వాయసరాజు ఎగిరి వెళ్ళి రాజప్రాసాదం చేరుకున్నాడు. ఆ సమయంలో కలకల్లాడుతూ నిండు దర్బారు జరుగుతూ ఉంది. వాయసరాజు సూటిగా ఎగిరి వెళ్ళి రాజుగారి సింహాసనం పక్కన వాలాడు. అది చూసి సేవకులు, ఇదేమిటి, కాకి వచ్చి వాలిందేమిటి అంటూ పట్టుకోవటానికి ప్రయత్నించారు. కానీ దానినేమీ చేయవద్దని చెప్పి రాజు వాళ్ళని వారించాడు. అప్పుడు వాయసరాజు మానవ భాషలో రాజుతో ఇలా అన్నాడు. రాజా, తమరు కోపగించక నా పలుకులు ఆలకించాలి. రాజైన వాడు ఇతరుల సలహాలని ఆచరణలో పెట్టే ముందు మంచి చెడ్డలు ఆలోచించి చూడాలి. అలా చేయకపోతే ఎంతోమందికి దుఃఖ కారణమైతుంది. మీ దైవజ్ఞుడు కాకి కొవ్వు ఏనుగుల గాయాల్ని మాన్పగలదని చెప్పాడు. నిజానికి కాకి శరీరంలో కొవ్వు ఉండనే ఉండదు. ఇది దుష్టబుద్ధితో ఇచ్చిన సలహా కానీ మరొకటి కాదు.
ఈ మాటలు విని రాజు అనూపుడు అమితంగా ఆశ్చర్యపోయాడు. కాకి శరీరంలో కొవ్వు ఉండకపోవటానికి కారణమేమిటి అని వాయసరాజును ప్రశ్నించాడు. అందుకు వాయసరాజు, మానవలోకమే దానికి శత్రువు కాగా మరణభయంతో ఎల్లప్పుడూ మగ్గిపోయే కాకికి కొవ్వు ఎలా పడుతుంది ప్రభు అని ఎదురు ప్రశ్న వేశాడు. దీనితో రాజుకు సత్యం తెలిసిపోయింది. కాకులను చంపరాదని శాసించాడు. దుష్టబుద్ధితో తన చేత పాపకార్యం చేయించిన దైవజ్ఞుణ్ణి ఆ పదవి నుంచి తొలగించి వేశాడు. ఆనాటి నుంచి రోజుకు 2 పుట్ల ధాన్యము కాకులకు ఆహారంగా చల్లవలసిందని ధాన్యాగారాధిపతికి ఉత్తర్వు జారీ చేశాడు. మరొక కథ, కథ పేరు పండితుని జీవనోపాధి. ఈ కథను రచించిన వారు వక్కలంక కిషోర్ గారు. విమలపురి రాజైన వివేకవర్మకు సాహిత్యమంటే తగని మక్కువ. పాండిత్యమన్నది సరస్వతీ కటాక్షం ఉంటే తప్ప లభించని గొప్ప వరమని ఆయన విశ్వాసం. ఆ కారణంగా ఆయన తనను దర్శించవచ్చిన కవులని పండితులను ఎంతగానో ఆదరించేవాడు. శ్రీముఖుడనే కవి వివేకవర్మ ఆస్థాన ప్రధాన పండితుడు. మంత్రి అయిన ధీనిధికి పండితులంటే సదభిప్రాయం లేదు. ధనంతో పోలిస్తే పాండిత్యం ఎందుకు కొరగాదని అతను భావించేవాడు. ఒకసారి మాటల సందర్భంలో రాజు వివేకవర్మ ధీనిధితో, మహామంత్రి, శ్రీముఖుడి పాండిత్య ప్రతిభ విశేషాలు చూసినప్పుడు నాకున్న సిరి సంపదలు వాటి ముందు గుడ్డిగవ్వకు సరిపోలవనిపిస్తుంది అన్నాడు. అందుకు ధీనిధి నవ్వి, మహారాజా మన్నించండి, నేను తమ అభిప్రాయంతో ఏకీభవించలేను. ధనంతో పోలిస్తే పాండిత్యం ఎందుకు పనికిరాదు. పాండిత్యం లేకుండా జీవించవచ్చును కానీ ధనం లేకుండా జీవించడం సాధ్యం కాదు. ఆ శ్రీముఖుడు మీరు జీవనోపాధి కల్పించకపోతే ఎంత పండితుడైనా ఉండి ఏం లాభము అన్నాడు. వివేకవర్మకు మంత్రి మాటలు రుచించలేదు. ఆయన మంత్రితో, మీకు సాహిత్యం గురించిన సరైన అవగాహన లేక అలా మాట్లాడుతున్నారు అన్నాడు. దానికి ధీనిధి, మహారాజా, నాకు సాహిత్యంతో ఇతర కళలతో పరిచయం లేకపోవచ్చు, కానీ వాస్తవ జీవితాన్ని గురించిన అనుభవము తమకు కలిగితే తప్ప నా మాటల్లోని యథార్థము తమరు గ్రహించలేరు అన్నాడు. ఇలా ఉండగా ఒకసారి రాజు వివేకవర్మ ధీనిధి విమలపురిలోని ఒక గురుకులాన్ని సందర్శించడానికి వెళ్లారు. ఆ గురుకులాన్ని మాధవానందుడు అనే ఆయన నడుపుతున్నాడు. రాజ్యంలో మరే ఇతర గురుకులాల్లోని విద్యార్థుల కన్నా మాధవానందుడి గురుకులంలోని విద్యార్థులు ఎక్కువ ప్రతిభా పాటవాలు చూపుతున్నారు. వివేకవర్మ మాధవానందుణ్ణి కలుసుకొని, ఆర్య, మీ గురుకులంలో విద్యను అభ్యసించిన విద్యార్థులు మిగతా వారికన్నా ఎక్కువ ప్రజ్ఞ చూపిస్తున్నారు. ఇందుకు కారణం ఏమిటో చెబితే వినాలనుకుంటున్నాను అన్నాడు.
మాధవానందుడు చిన్నగా నవ్వి, మహారాజా, ఇక్కడ గురుకులంలో నేను బోధించాల్సిందంతా బోధించాక ప్రతి విద్యార్థికి ఆస్థాన పండితుడు శ్రీముఖుడు రచించిన కావ్యాన్నొకదాన్ని ఇస్తాను. ఆ కావ్యంలో తప్పు పట్టగలిగితే అప్పుడే అతడికి యోగ్యతా పత్రం ఇవ్వటం జరుగుతుంది అన్నాడు. ఇది విని వివేకవర్మ కోపంగా, అయితే మా ఆస్థాన పండితుడి కావ్యాల్లో తప్పులెంచటము మీ విద్యార్థులు విధిగా చేయవలసిన పనన్నమాట. ఇది మా ఆస్థానానికి తీరని అవమానము అన్నాడు. మాధవానందుడు వినయంగా, మహారాజా, మహాకవి శ్రీముఖుడి కావ్యాల్లో తప్పు చెప్పగలగడమంటే సామాన్య విషయం కాదు. దానికి ఎంతో పాండిత్యం కావాలి. మా విద్యార్థుల మేధాశక్తికి ప్రమాణంగా మీ ఆస్థాన పండితుడిని తీసుకుంటున్నామంటే అది మీకు గర్వకారణమే కాని అవమానం ఎంత మాత్రమూ కాదు అన్నాడు. ఈ మాటలతో వివేకవర్మ కాస్త శాంతించి, సరే, ఈనాటి వరకు మీ గురుకులం నుంచి ఎందరి విద్యార్థులు యోగ్యతా పత్రాలు తీసుకున్నారు అని ప్రశ్నించాడు. ఏమని చెప్పేది మహారాజా, ఏడాదికి ఒకళ్ళిద్దరు కంటే ఉత్తీర్ణులయ్యేవారు కాదు. కానీ ఈ ఏడాది 15 మంది దాకా యోగ్యతా పత్రానికి అర్హులయ్యారు. అయితే అలా అర్హులైన వారిలో చాలామంది సామాన్యమైన తెలివితేటలు గలవాళ్లు కావటం నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది అన్నాడు మాధవానందుడు. మహాకవి శ్రీముఖుడి కావ్యాలలో తప్పులు పట్టగలవాళ్లు సామాన్యమైన తెలివిగలవాళ్లని మీరనటము వింతగా ఉన్నది అన్నాడు రాజు వివేకవర్మ ఆశ్చర్యంగా. అప్పటి వరకు మౌనంగా ఉన్న మంత్రి దీనిది కల్పించుకుని, ఇందులో వింత ఏమీ లేదు మహారాజా. మాధవానందుల గురుకులం నుంచి వచ్చిన వారికి మీరు ఆస్థానంలో ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్నారు. అందువలన వేరే ఎవరైనా మహాపండితుడు శ్రీముఖుడి కావ్యాల్లోని లోపాలను ఎంచి సిద్ధంగా ఉంచుకొని ఈ గురుకులంలో విద్య పూర్తి చేసిన వారికి వాటిని ఎంతో కొంత ధరకు అమ్ముతూ ఉండవచ్చు గదా అన్నాడు. మంత్రి లౌకిక బుద్ధికి వివేకవర్మ ఆశ్చర్యపోయాడు. వారం రోజుల తర్వాత వివేకవర్మ చారులను పంపించి విచారించగా మంత్రి మాటల్లో నిజమున్నదని తేలింది. రాజధానికి దాపులనున్న రామాపురము అనే గ్రామంలో విష్ణుశర్మ అనే పండితుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన శ్రీముఖుడి కావ్యాల్లోని తప్పులను ఎంచి మాధవానందుడి గురుకులం నుంచి వచ్చిన వారికి వాటిని చెప్పి ఎంతో కొంత ధనం వసూలు చేస్తున్నాడు. రాజు వివేకవర్మ విష్ణుశర్మను చూడపోయి, పండితోత్తమ, మీరు చేయవలసిన పనైనా ఇది? మీ కారణంగా ప్రతిభలేని విద్యార్థులు పట్టాలందుకుంటున్నారు. మీ పాండిత్యాన్ని ఇలా ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు అని అడిగాడు. విష్ణుశర్మ చేతులు జోడించి, మహాప్రభు, ఇన్నాళ్ళకి ఈ విధంగానైనా మీ దర్శన భాగ్యం లభించింది.
గతంలో ఎన్నోసార్లు రాజధానికి వచ్చాను. కానీ నా పాండిత్య ప్రతిభను చూసి తన స్థానం ఎక్కడ దెబ్బతింటుందోనని మీ ఆస్థాన పండితులు శ్రీముఖుల వారు నాకు మిమ్మల్ని కలిసే అవకాశం లేకుండా చేశారు. సాక్షాత్తు మీ ఆస్థాన పండితుడిగా ఎంపిక చేసిన శ్రీముఖుని కావ్యాల్లోనే తప్పులెన్నదగిన నాకు ఎంతో కొంత ప్రతిభ ఉన్నదనే అనుకుంటున్నాను. ప్రతిభ లేని వారికి యోగ్యతా పత్రాలు లభిస్తున్నాయని మీరు బాధపడుతున్నారు. ప్రతిభ కలిగి భుక్తి లేక నేను బాధపడుతున్నాను. అందువలనే నా పాండిత్యాన్ని నా చేతనైన రీతిలో సొమ్ము చేసుకుంటున్నాను. ఇందులో నాకు తప్పేమీ కనిపించటం లేదు అన్నాడు. రాజు వివేకవర్మ మారు మాట్లాడకుండా రాజప్రాసాదానికి బయలుదేరాడు. మంత్రి దీనిది ఆయనతో, మహారాజా, లక్ష్మి కోసమై సరస్వతిని అమ్ముకునే పండితులు ఉన్నప్పుడు సాహిత్యం కంటే ధనం గొప్పదని నేను భావించాను అన్నాడు. ఆ మాటలకి వివేకవర్మ నవ్వి, పొరపాటు మహామంత్రి, ధనం అనేది జీవనోపాధికి సహకరించేదైతే సాహిత్యము ఒక కళ. కాబట్టి రెండింటినీ పోల్చటము అర్ధరహితం. ధనార్జనకై పాండిత్యాన్ని అమ్ముకున్నాడని ఒక పండితుడిపై నేరారోపణ చేసే ముందు అతడికి మనం బతుకు తెరువు కల్పించామా లేదా అనేది ఆలోచించాలి. విష్ణుశర్మ అలా ప్రవర్తించడానికి కారణం నేనే తప్ప అతడి తప్పు అణుమాత్రం కూడా లేదు. అయితే మీ దురభిప్రాయానికి కారణము శ్రీముఖుడి వంటి కొందరు స్వార్థపరులు అన్నాడు. ఆ తర్వాత రాజు వివేకవర్మ శ్రీముఖుడిని ఆస్థాన పండిత పదవి నుంచి తొలగించి ఆ స్థానంలో విష్ణుశర్మను నియమించి పండితులెవరైనా సరే తనను సులువుగా కలిసే అవకాశం కల్పించాడు. ఒకనాడు రాజు వివేకవర్మ మాటల సందర్భంలో విష్ణుశర్మతో, పండితోత్తమ, మీరు ఆస్థాన పండితులు గనక ఇక నుంచి మాధవానందుడి గురుకులంలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు యోగ్యతా పత్రాలు ఇవ్వటానికి మీ కావ్యాలనే ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. అంటే మీ కావ్యాలలో తప్పులేని వారికే యోగ్యతా పత్రాలు ఇస్తారన్నమాట అన్నాడు. దానికి విష్ణుశర్మ, వద్దు ప్రభు, ఇంతవరకు నేను చేసిన పనే రాజ్యంలోని మరొక పండితుడెవరైనా చేసే అవకాశం ఉన్నది అన్నాడు. దానికి వివేకవర్మ, ఇప్పుడు రాజ్యంలోని పరిస్థితులు గతంలోలా లేవు కదా, ప్రతిభగల పండితుడికి నన్ను దర్శించే అవకాశం పూర్తిగా ఉన్నది. అయితే ఇకపై మాధవానందుడి గురుకులం నుంచి ఒక్క విద్యార్థి కూడా యోగ్యతా పత్రాన్ని పొందకూడదన్నదే నా ఆకాంక్ష అన్నాడు నవ్వుతూ. రాజు మాటల్లోని మర్మాన్ని గ్రహించి మౌనంగా తల ఊపాడు విష్ణుశర్మ. మరొక చిన్న కథ. కథ పేరు రాజుగారి వంటవాడు. ఈ కథను రచించిన వారు కె. వెంకట సుబ్బారావు గారు.
సింహకేతుడనే రాజు వద్ద గంటన్న అనే వంటవాడు ఉండేవాడు. వాడు రాజుగారికొక్కరికి మాత్రమే వంట చేసేవాడు. అందరూ వాణ్ణి రాజుగారి వంటవాడు అనేవారు. ఒకసారి రాణిగారి తమ్ముడు అక్కను చూడవచ్చాడు. ఆమె గంటన్నకు రాజుగారితో పాటు తన తమ్ముడికి కూడా వంట చేయమన్నది. గంటన్న చేయనన్నాడు. రాణి భటుల్ని పిలిచి గంటన్నను అప్పటికప్పుడు లాక్కుపోయి సభలో ఉన్న రాజుగారికి ఫిర్యాదు చేయమన్నది. రాజు గంటన్నను రాణిగారి మాట ఎందుకు ధిక్కరించావని అడిగాడు. దానికి గంటన్న, ప్రభు, నేను మీకు మాత్రమే వంటవాణ్ణి, ఈ సంగతి అందరికీ తెలుసు అన్నాడు. రాజు గర్వంగా మీసాలు దువ్వుకొని గంటన్నకు ఒక ముత్యాల హారం బహుకరించి వాడి ఆత్మాభిమానాన్ని సభలో మరింత తెలియచేయాలన్న ఉద్దేశంతో, నీకు 100 వరహాలు బహుమతి ఇస్తాను, రాణిగారి తమ్ముడికి వంట చెయ్యి అన్నాడు. గంటన్న వెంటనే అలాగే ప్రభు అన్నాడు. రాజా జవాబుకు ఆశ్చర్యపోయి, ఇందాక నాకు తప్ప మరెవరికీ వంట చేయనన్నావు, ఇప్పుడు 100 వరహాలకు ఆశపడా మరొకరికి చేస్తానంటున్నావు అని ప్రశ్నించాడు. అందుకు గంటన్న, అదేం లేదు ప్రభు, ఇందాక చేయనన్నది రాజుగారి వంటవాడినన్న ఆత్మాభిమానంతో, ఇప్పుడు చేస్తానంటున్నది మీ మాట మీది గౌరవంతో. ప్రభువుల మాటని ఒక వంటవాడు తోసిపుచ్చాడన్న అపఖ్యాతి తమరికి రాకూడదు కదా అన్నాడు. సింహకేతుడు వాడి జవాబుకు చాలా సంతోషించి ఇస్తానన్న 100 వరహాలకి మరొక 100 కలిపి బహుకరించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.